Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ చాలా సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న ఐటమ్స్ గోధుమ పిండితో స్నాక్ రెసిపీ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ టైం స్నాక్ రెసిపీ అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయినా ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. తక్కువ ఆయిల్తో కరకరలాడే స్నాక్ రెసిపీ. ఫ్రెండ్స్, కావాల్సిన ఐటమ్స్: ఒక కప్పు గోధుమ పిండి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం ఓమా. ఒక బౌల్లో వన్ కప్ గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోవాలి. నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వామును కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. వాము ఇలా చేతిలో నలుపుకొని వేసుకోవడం వల్ల మరింత టేస్ట్గా వస్తుంది. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని పిండి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకొని యాడ్ చేసుకున్న స్పూన్తో ఇలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా పిండి మొత్తం కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి పిండి మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ల పిండి, గోధుమ పిండి, టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని క్రీమ్ లాగా కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. పిండిని ఒకసారి బాగా కలుపుకొని మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చపాతీ లాగా చేసుకోవాలండి. చాలా వీలైనంత వరకు చాలా సన్నగా చేసుకోవాలి చపాతీలు అనేవి. ఫ్రెండ్స్, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్న పిండి మిశ్రమాన్ని ఇలా అప్లై చేసుకోవాలి. ఫ్రెండ్స్, చేతితోట ఇలా మొత్తం అప్లై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలండి. మరీ లూజ్గా కాదండి, వీలైనంత వరకు టైట్గా చేసుకోవాలండి. చాక్తో అన్ని పీసెస్ ఇలా ఈక్వల్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫింగర్తో అన్ని ఫ్రెష్ చేసుకోవాలండి.
చపాతీ కర్రతో చిన్న పూరి సైజ్ అయితే ప్రెస్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు క్రీమ్ అయితే దీనికి అప్లై చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలండి. అన్నీ ఇలానే ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పూరి లాగా చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి మిశ్రమాన్ని అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని అన్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అనేది చాలా వేడి కావాలండి. ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ వేడైన తర్వాత అన్నీ యాడ్ చేసుకొని అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత తిప్పుకొని టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి హెల్దీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయండి, తీసేసుకొని రిమైనింగ్ కూడా ఫ్రై చేసుకోవాలండి. Crispy and tasty snack recipe ready అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే ఫిఫ్టీన్ వరకు డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి స్నాక్స్ అయితే.